చూడండి, ఇది వాటర్ సప్లై ఈ విధంగా ఉండేదంట. ఉండి కూలింగ్ ఉపయోగపడేవాట. చూడండి, అక్కడ కూడా లోపల గ్యాప్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి వాటర్ ఇలా కారి ఇదంతా వాటర్ సిస్టమ్. వాటర్ సిస్టమ్ తోటి
This is water supply. The roof on the building, the underground the parliament, the mountain.
Water system ఉండేదటండి. అదే చెప్తున్నారు మనకి. ఈ వాటర్ సిస్టమ్, ఈ ఆర్నమెంటేషన్స్ అన్ని కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. ఇది కూడా ఏంటంటే వాటర్ అక్కడి నుంచి ఇలాగొచ్చి, వాటర్ అక్కడి నుంచి అలాగొచ్చి, అక్కడి నుంచి ఇలాగొచ్చి ఇలాగ వెళ్ళేదటండి. ఇలాగెళ్ళి చూడండి, అలాగెళ్ళి అలాగా అక్కడి వరకు వెళ్ళేదట. రిక్రియేషన్ రూమ్ అట, గేమ్స్ ఆడుకునేవారట. shajahan ఆయన భార్య mumtaj కూడా ఇక్కడ గేమ్స్ ఆడుకునేవారట. ఈ ఆర్నమెంట్లుగా కూడా చాలా బాగున్నాయి. ఇప్పటికీ ఇక్కడ చూడండి, మన దూరం నుంచి కాదు సరిగ్గా క్లియర్గా లేదేమో కానీ దగ్గరికి వస్తే చూడండి ఎంత బాగున్నాయి. పువ్వులు, లతలు, తీగలు ఇవన్నీ కూడా మార్బుల్ మీద చెక్కున్నాయండి.
Let's come in. Gate behind that is a Meena Masjid.
Meena మసీద్, Meena మసీద్ అటండి.
Meena Mosque.
మీనా మసీద్ గేట్ అట.
Shah Jahan imprisoned there. Shah Jahan imprisoned there. Permission by Aurangzeb. The Shah Jahan 5 times prays here. Mosque on the roof. Entrance, exit safe, reason by close. Only for you, Shah Jahan. This is Shah Jahan the private mosque.
Shahjahan గారు ప్రైవేట్ మాస్క్ అంటే ఆయన బంధించబడిన తర్వాత అక్కడ చూసాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రోజుకి 5 సార్లు నమాజ్ ప్రేయర్ చేసుకునేవారట. ఇది shajahan గారి వ్యక్తిగతంగా వాడుకోవడానికి, అంటే ఆయన ఒక విధంగా చెప్పాలంటే హౌస్ అరెస్ట్ చేశారనమాట ఆయన కొడుకు ఔరంగజేబు గారు.
This is Diwan-e Khas. Diwan-e Khas means House of Lord, that time member of Parliament. There.
దివానే ఖాస్ అంటే ఇది, అంటే దివానే ఖాస్ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంట ఆ టైంలోనే. ఆ టైంలో
Akbar and Jahangir time, this courtyard, the red stone, modify with marble by Shah Jahan.
Shajahan గారు మాడిఫై చేశారు లాగా Full marble తోటి.
Yeah. Summer time, rain time, meeting inside, that time meeting outside. You can see the marble chair.
Marble chair.
The minister sit here, other minister there.
అవునా. రాజుగారు అక్కడ కూర్చునేవారట. తర్వాత మిగతా వాళ్ళు ఇక్కడ కూర్చున్న ప్రైమ్ మినిస్టర్ సీట్ అంట.
The prime minister here, other minister here.
Other minister ఇక్కడ కూర్చునేవారట.
The king sit there. This is black stone.
అది ఎవరిది?
King, Akbar, Jahangir, Shah Jahan.
king Akbar అలా ఎవరో కింగ్ అయితే వాళ్ళు కూర్చునేవారట. ఇదేం ప్రైమ్ మినిస్టర్ కూర్చునేవారట.
Ministers here.
Ministers కూర్చునేవారట. Ministers chamber అట ఇదంతా కూడా. ఇది ముందుగా ఎర్రరాయితో ఉండేదట అక్బర్ గారి టైంలోని. ఆ తర్వాత shajahan టైంలో ఇదంతా కూడా మనకి ఈ విధంగా మార్బుల్ తోటి తాపడం చేయించారని చెప్తున్నారు. అద్భుతంగా ఉంది ఇదంతా కూడా, ఈ ప్యాలెస్ అంతా కూడా. మెంబర్ ఆఫ్ ఆ టైంలో మంత్రులు ఉపయోగించి ప్యాలెస్ అటండి ఇది.
हाँ,
ఇది రాజుగారు కూర్చునేదటండి. ఇదంతా కూడా గ్రానైట్తో చేస్తుంది.
नेट पे डालो, वीडियो बना रहा।
ఇదేమో మార్బుల్, ఇదేమో గ్రానైట్.
मैं अभी दीवाने खास पे हूँ। चल ठीक। This is not local stone, this is black onyx. Touch the not test me here. But 1803 attacked the British in this Agra fort. So one cannonball on the throne, throne is broke it. Cannonball bounce hit in the hole.
అబ్బో, కెనాన్ బాలు బ్రిటిష్ టైంలో దీని మీద పడి అక్కడ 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 తగిలింది అటండి. ఆ హోల్ కెనాన్ బాల్ హోల్ అని చెప్తున్నారు.
You can see the Taj Mahal is stand here, the very small and very far. You will there in the arches, your second view there, the Taj Mahal and bigger and closed.
I see.
This is magic.
Okay, Taj Mahal అక్కడ నుంచి చూస్తే చాలా చిన్నగా కనపడుతుంది. కానీ మన గైడ్ గారు ఏం చెప్తున్నారంటే అక్కడికి ఆ మహల్ దగ్గరికి వెళ్ళి చూస్తే tajmahal ఇంకా పెద్దగా ఉండి దగ్గరగా ఉన్నట్టు కనపడుతుందట. చూడండి ఆర్నమెంటేషన్ అది కూడా ఎంత అద్భుతంగా ఉందో.
You can see the downside the small small room. That time called the Meena Market.
Meena market అట్టుందా అదంతా కూడా?
Yeah, royal family not go there purchase, only here.
I see.
Not every day, only Friday.
ప్రతి శుక్రవారం నాడు ఎవ్రీ ఫ్రైడే ఇక్కడ ఒక సంతలాగా జరిగేదట. అది ఓన్లీ రాయల్ ఫ్యామిలీకే ఉండేదట ఇక్కడ విషయం.
The downside the small small hole. That time is a fire lamp.
Fire lamp fire lamp fire lamps ఇక్కడ ఎలగట్టేవారటండి ఆ టైంలోనే.
Fire lamp. Yeah. Masal.
ఇది మార్కెట్ అట ఆ టైంలోనే. అది మహారాజు కుటుంబానికి మాత్రమే ఇక్కడ మార్కెట్ ఉండేదట. ప్రతి శుక్రవారం మాత్రమే ఇక్కడ మార్కెట్ ఉండేది. చూడండి అక్కడ డోర్స్ అవన్నీ ఉన్నాయి చూసారా, ఆ డోర్స్ అవన్నీ షాపులు అటండి. అది రాయల్ ఫ్యామిలీ వాళ్ళకి మాత్రమే ప్రతి శుక్రవారం ఉండేదట అప్పట్లో.
You see the lawn? So the Shajahan time not lawn. This is 5 feet deep, the pond.
Pond.
5 feet deep. The color fish here. Mumtaj sit there. Shajahan here. Shajahan and Mumtaj enjoy the fish game, hunting the fish by arrow.
చేపలు. అప్పట్లో ఒక పాండ్ ఉండేదంట, 5 అడుగులు పాండ్ ఉండేదంట. ఇప్పుడు ఇలా లాన్ ఉంది కానీ అప్పట్లో ఇది ఒక పాండ్ ఉండేదంట. shajahan గారు ఇక్కడ కూర్చునేవారట. అలాగే mumtaj గారు అక్కడ కూర్చునేవారట. వీళ్ళు చేపలని బాణాలతోటి వేటాడేవారట, బాణాలతోటి షూట్ చేసేవారట, బాణాలతో కొట్టి ఆనందించేవారట చేపలని. ఇక్కడ పాండ్ ఉంటుందంట. ఈ చూడండి, ఇది అంతా కూడా చాలా ఆర్నమెంటల్గా ఉంది. అదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా మార్బుల్ తోటి చేసినయే. ఈ కోటని బాగా సంరక్షిస్తున్నారండి. unescoworldheritagesit ఇది.
The balcony room. This is at that time record room, administration.
ఇది రికార్డ్ రూమ్ అంటే అడ్మినిస్ట్రేషన్ రూమ్స్ అంట.
Record room.
అప్పట్లో మొఘలుల కాలంలో అడ్మినిస్ట్రేషన్కి ఉపయోగించేవారట.
There's a Indian government now door, but that time no door, only curtains each. Only select curtain.
అప్పట్లో కర్టెన్స్ యూజ్ చేసేవారట. చూడండి మార్కెట్ అట అప్పట్లో. చూడండి మనకి మా మార్కెట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు ఇక్కడ ఉండేవట. మన గైడ్ గారు చెప్తున్నారు.
Right. No, is there after. You can see the Taj Mahal standing here.
అవునండి నిజమే. ఇక్కడ నుంచి tajmahal ఇందాక అక్కడి నుంచి చూస్తే చిన్నగా కనపడింది, ఇక్కడి నుంచి చూస్తే పెద్దగా కనపడుతుంది, దగ్గరగా కనపడుతుంది. మన గైడ్ గారు చెప్పింది నిజమే.
You have not see the camera in Taj Mahal. Stand here. Yeah. Only is the focus.
Yes real, yes real real.
You stand there, you see the Taj Mahal. With the Yamuna River open area, see the Taj Mahal. But here, down area closed, only see the focus Taj Mahal. So they Optical illusion.
Optical illusion ద్వారా ఈ విధంగా కట్టారండి అప్పట్లో. ఇక్కడి నుంచి tajmahal పెద్దగానే దగ్గరగా ఉన్నట్టుగా కనపడుతుంది. ఇందాక అక్కడి నుంచి చూస్తే దూరంగా చిన్నగా కనపడింది. ఇక్కడ అదే ఇక్కడి నుంచి చూస్తే మనకి చాలా, ఇక్కడి నుంచి చూస్తే tajmahal పెద్దగా ఉన్నట్టు దగ్గరగా ఉన్నట్టు కనపడుతుంది. అదిగోండి, అంటే మనకి కెమెరాలో ఇవన్నీ రికార్డ్ అవ్వవు, డైరెక్ట్గా వచ్చి చూస్తేనే ఎలాంటి విషయాలు తెలుస్తాయండి. కెమెరాలో అన్నీ రికార్డ్ చేయలేము, అన్నీ కనపడవు కెమెరాలోనే. కెమెరాలో అన్నింటిని చూడలేమండి.